హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ అనూష. పదవ తరగతి ఎగ్జామ్స్ పూర్తి చేసుకొని రిజల్ట్స్ కోసం పిల్లలు ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఏపీలో టెన్త్ రిజల్ట్స్ పై తాజా అప్డేట్ వచ్చింది. S S C exams results పై అధికారులు ప్రాథమికంగా స్పష్టతను విడుదల చేశారు. పదవ తరగతి ఫలితాలు ఎప్పుడు విడుదల చేస్తారో తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూసేయండి. ఏపీలో ఎనిమిదవ తారీఖునే జవాబు పత్రాల స్పాట్ వాల్యుయేషన్ ప్రక్రియను ముగించారు విద్యాశాఖ అధికారులు. అయితే పదవ తరగతి రిజల్ట్స్ ను ప్రకటించేందుకు కసరత్తులు చేస్తున్నారు అధికారులు. ఫలితాల ప్రకటన తరువాత గందరగోళం నెలకొనకుండా మరొకసారి జవాబు పత్రాలు పరిశీలన చేస్తున్నారు. ఈ మొత్తం ప్రక్రియ పూర్తి కాగానే ఒకటి రెండు రోజుల్లో ఫలితాలు ప్రకటన తేదీపై స్పష్టం రానుంది. ఏపీలో ఎస్ఎస్సి రిజల్ట్స్ ఈ నెల చివరి వారంలో, అంటే ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి ముప్పైవ తారీఖు లోపు రిజల్ట్స్ ను ప్రకటించినట్లు తెలుస్తుంది. ఎస్ఎస్సి విద్యార్థులు నేరుగా ఎస్ఎస్సి బోర్డులో ఫలితాలు చెక్ చేసుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. గత ఏడాదిలో మాత్రం మే ఆరవ తేదీన పదో తరగతి ఫలితాలు విడుదల చేశారు. ఈసారి కాస్త ముందుగానే ఫలితాలు విడుదల చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈ ఏడాది పదో తరగతి పరీక్షలు దాదాపుగా ఆరు పాయింట్ ముప్పై లక్షలకు పైగా విద్యార్థులు ఎగ్జామ్స్ రాసినట్లు తెలుస్తుంది. అధికారులు మాత్రం ఎక్కడ కూడా ఎటువంటి పొరపాట్లు జరగకుండా జవాబు పత్రాలు మరొకసారి పరిశీలించి మార్కులు కంప్యూటీకరణ చేసే ప్రక్రియ కొనసాగుతుంది. ఈ ప్రక్రియ మొత్తం పూర్తయ్యేందుకు ఒక వారం రోజులు పడుతుందని విద్యాశాఖ అధికారులు అంటున్నారు. రాష్ట్రంలో ఎన్నికలు కూడా అమల్లో ఉన్న కారణంగా ఫలితాల విడుదలకు ఈసీ అనుమతి తప్పనిసరి అని, ఈసీ అనుమతి తొందరగా వస్తే ఏప్రిల్ చివరి వారంలో ఫలితాలు విడుదల చేస్తామని చెప్పుకొచ్చారు అధికారులు. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ అనుమతి కాస్త ఆలస్యంగా అయితే మే మొదటి వారంలో ఫలితాలు విడుదల చేసే అవకాశం ఉందని పరీక్షల విభాగం అధికారులు చెబుతున్నారు. పదవ తరగతి ఎగ్జామ్ రాసిన విద్యార్థులు ఈ నెల చివరి వారం వరకు ఎదురు చూడాల్సిందే రిజల్ట్స్ కోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే నా channel Anusha's updated video like చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.